అందరికీ నమస్కారం. వారాహి నవరాత్రులలో మూడవ రోజు ఆషాఢ శుద్ధ తదియ తేదీ 27. ఈరోజు అవతారం స్వప్న వారాహి. ఈ తల్లి వాహనం అశ్విని. స్వప్న వారాహి దేవిని పూజించడం ద్వారా ప్రతికూల శక్తుల నుండి రక్షణ, కలల ద్వారా మార్గదర్శకత్వం మరియు మెరుగైన ఆధ్యాత్మిక అవగాహన వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. స్వప్న వారాహి మంత్రం: ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం దహ దహ స్వాహ. స్వప్న వారాహి మంత్రం అంటే వారాహి దేవి యొక్క ఒక ప్రత్యేకమైన మంత్రం. ఇది కలలలో దేవిని దర్శించి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. ఈ మంత్రం జపించడం ద్వారా కలలో దేవి ప్రత్యక్షమై భక్తుల ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది అని నమ్మకం. దుస్వప్నాలన్నీ కూడా రాకుండా ఈ శక్తి కాపాడుతుందని నమ్ముతారు. చిన్న పిల్లలకు ఈ మంత్రంతో విభూతి పెడితే పీడకలలు రావంటారు. ఈ స్వప్న వారాహి వంటి ప్రత్యేకమైన రూపాలను గురువు మార్గదర్శకత్వంలోనే పూజించాలి. సాధారణ రూపంలో ఎవరైనా పూజించవచ్చు. ఈరోజు నైవేద్యంగా కొబ్బరి అన్నం, బెల్లం పాయసం మరియు బెల్లం పానకం సమర్పించాలి. ధన్యవాదాలు.